హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన రాయల్ ఎంవి ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు video Mahindra four seventy five D I, మన ఏపీ వెహికల్. అది మంచి కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తిగా వెహికల్ ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన వాళ్ళైతే ప్రతి వీడియోకి లైక్ చేయండి మీకు నచ్చితే. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి వెళుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో చేసే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, తొందరగా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వీడియో చూసుకోవచ్చు వెహికల్స్ ఏది కావాలని. కాబట్టి తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనేమి డబ్బులు అడగటం లేదు, నేను నాకు చేసేది మీరు సాయం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను కమిషన్కు ఇలా చేయటం లేదు. రైతులు, వ్యాపారస్తులు, అలాగే వెహికల్స్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో వీళ్ళకి వెళదాం. వీడియో ఈ వెహికల్ మంచి కండిషన్లో ఉంది. ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వెహికల్ కావాలంటే మన కడప జిల్లాలో ఉంది. ఓనర్ ఫోన్ నెంబర్ పెడతాను, ఫుల్ డీటెయిల్స్ మీరు డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మాట్లాడుకోండి. అలాగే వెహికల్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి వెహికల్ చూసుకొని మీకు నచ్చితే ధర మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావటం లేదు, ప్రతి ఒక్కరూ బాగుండాలి. జై హింద్, జై శ్రీరామ్.